తో మన ముందుకు వస్తున్న హీరో విజయ్ సేతుపతి గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. First of all, thank you so much for giving so much love. Every time when I come to Hyderabad, I always receive so much of love. Thanks so much. About the film Ace, Arumugam is my very old friend. We've been almost like more than 15 years. He's the one who gave me first chance in a film called Varnam. Since that day, he's my very close friend. I'm very happy to associate with him for the second film. Earlier we did one film called Oru Nalla Naal Paathu Solren. Now this is Ace. Ace is a complete commercial action film with romance, and I hope you all will enjoy the film. And thanks so much to my cast and crew, everybody. Thanks for coming, and I love you all. The movie is releasing on 23rd May. Hope you all will enjoy the film and love you. Andariki chala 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 thanks andi. Thank you so much.
నేను లాస్ట్లో ఎలాగో సార్ ఒక తెలుగులో ఒకటి ఏదైనా చెప్తారు అని అందుకని అందరికీ అనేది చెప్పేశారు.
ఏమైనా మాట్లాడంటే ఇంకా చాలా బాగా ఆలోచించాలి, ఏమైనా మిస్టేక్ అయిపోతే అందుకే భయం వస్తుంది. లేకపోతే నేను ఫ్రీగా మాట్లాడుతున్నా. ఇంకా కొంచెం టైం ఇవ్వండి, వస్తుంది.
సార్ ఆల్రెడీ వచ్చేసింది యాక్చువల్లీ.
ఇంకా బాగా రాలేదు, అందుకే కొంచెం భయం ఉంది, నేర్చుకుంటాను.
సార్ మొత్తం వచ్చేసింది సార్, అంతే
అది ఆ డైలాగ్ ఉప్పెన క్లైమాక్స్ గుర్తుందిగా, ఆ డైలాగ్ ఇది మంచి టైం సార్. నేను సార్ని టు కంగ్రాచులేట్, నేను మర్చిపోయాను వాళ్ళని కంగ్రాచులేట్ చేయడానికి. ఆ డైలాగ్ పెట్టారు కదా, అది ఆ విజయ్ దేవరకొండ డైలాగ్ కూడా చాలా బాగుంది. He looks like Vijay Deverakonda. Thank you sir. Your multi talented sir. I good to know you, really good to know you
Romantic Don, please.
sir. మీ ఒకసారి రాసి ఇవ్వండి సార్, మీ గురించి ఏమైనా చెప్పాలంటే నేను స్టేజ్కి వచ్చి అన్నీ చెప్తాను sir.
Next movie Romantic Don.
అది చెప్పాలా సార్? వేరేమైనా ఉందా సార్ మీకు? ఇంట్లో ఏమైనా ఫంక్షన్ ఉందో చెప్పండి సార్, అది కూడా చెప్తాను sir. He is going to do a film called Romantic Don. He is going to act and he will write, he will direct, he will write song, he will produce. Please తప్పకుండా come and watch. When is release sir? Trailer చూస్తే మీ అందరికీ అర్థమైపోతుంది. ప్లీజ్ తప్పకుండా చూడండి రొమాంటిక్ డాన్. ఇప్పుడు ఏసి చూడండి, తర్వాత రొమాంటిక్ డాన్ చూడండి. Thanks so much
sir. అది మీతో చేద్దాం అనుకుంటున్నాను. ఓకే సార్, దాని డిస్కషన్స్ మనం నెక్స్ట్ Press మీట్లో పెట్టుకుందాం.
sir. మీరు ఈ ఫోటో అన్ని చూసారా? సారే చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు. సార్ ఫోటో వచ్చింది. ఓకే, ఇప్పుడు వస్తుంది రొమాంటిక్ డాన్ పిక్చర్ ఇప్పుడు వస్తుంది. ఇంకా వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. He looks
ఓకే,
ఇదే వీడే. Okay, thank you.
ఆ ఒక్క మాటతో ఆయన వెంటనే రెండు జేబుల్లో చేతులు పెట్టుకొని ఆయన కొంచెం thank you sir, thank you so much.
అందుకే అన్నీ సెట్ అవుతే సార్తో నెక్స్ట్ జోన్ డాన్ మూవీ చేస్తున్నాం అని చెప్తున్నాను.
అర్థమైంది సార్, ఆయనతోనే చెప్పించేసారు మీరైతే, అది కదా హైలైట్, అసలు ఫస్టే అడిగేస్తున్నారు. Okay
That's your talent sir.
sir, one small question sir, ఒక డౌట్ అని చెప్పాలి నాకు. యోగి బాబు గారిని ఆ కాస్ట్యూమ్లో అన్ని రోజులు ఎలా సార్ ఈ కళ్ళతో చూడగలిగారు మీరు?
అది థింక్.